రాజోలు అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదికలో సద్దుమణిగిన వివాదం. రాజోలు ఎమ్మెల్యే దేవవర ప్రసాద్, ఆర్డీఓ కొత్త మాధవి, డీఎస్పీ సుంకర మురళీమోహన్ సమక్షంలో ఇరు వర్గాలను కూర్చోబెట్టి వివాదాన్ని పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంతర్వేదికలలో వివాదం సద్దుమణిగిందని, విగ్రహం స్వల్పంగా ధ్వంసం అవడంతో జిల్లాలో సీఎం పర్యటన ముగిసిన తర్వాత కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు.
అంతర్వేదికర అనే గ్రామంలో ఈరోజు ఒక విగ్రహ విషయంలో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకున్న సందర్భం ఈరోజు మన ముందుకు వచ్చింది. రెండు సామాజిక వర్గాల మధ్య చిన్న పట్టింపు, దానివల్ల కాస్త గ్రామంలో ఉద్రిక్తత. ఈ విషయాన్ని ఈరోజు సామరస్యంగా చర్చించుకోవటం జరిగింది. ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి ఈ విషయంలో చర్చించాం. ఇద్దరు కూడా ఒక ఏకాభిప్రాయానికి రావటం జరిగింది, ఒక ఒప్పందానికి రావటం జరిగింది. పెట్టిన విగ్రహం కొంచెం చెయ్యి విరగటం అలాంటి పరిస్థితి ఒకటి. ఎందుకంటే విగ్రహం ఆ నాయకుని యొక్క గౌరవము, ప్రతిష్ట అవన్నీ కూడా నిలబెట్టడానికి, అదే కాకుండా విగ్రహాన్ని సరిగ్గా నిలబెట్టాలి, సరిగ్గా ప్రారంభించుకోవాలి అని ఇంకో ఉద్దేశం. ఈ ఉద్దేశాలతో దాన్ని ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే సీఎం గారి ప్రోగ్రాం మన జిల్లాలో ఉంది, అది అయ్యే వరకు దాన్ని కాస్త కప్పి ఉంచి ఆ తర్వాత దాన్నంతా కూడా సరిచేసి ప్రారంభించుకోవటానికి ఇరు వర్గాలు కూడా ఒక ఏకాభి ఏకాభిప్రాయానికి రావటం జరిగింది. గ్రామంలో ఎలాంటి తలనొప్పులు ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతిరోజు రెండు సామాజిక వర్గాలు ఒకరినొకరిని ఒకరినొకరు కలుసుకొని పలకరించుకునే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఒక సామరస్య వాతావరణం అనేది ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతో ప్రొద్దున్న నుంచి వీరితో కూర్చోవటం, ఇద్దరితో చర్చించడం, వారిద్దరు చివరికి ఒక ఏకా ఏకాభిప్రాయానికి రావటం.